కార పచ్చడికి ఎలా చేసుకోవాలో చెప్తాండి. కార పచ్చడి అంటే పండుమిరపకాయల పచ్చడి అండి. పసుపు, మెంతిపిండి, చిన్నుల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలో చూపిస్తాను. మనం మిక్సీలో టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, కొంచెం మెంతిపిండి, రెండు మూడు చిన్నుల్లిపాయలు, జీలకర్ర. ఇప్పుడు కార పచ్చడి మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు మనం బౌల్లో తీసుకుందాం. కార పచ్చడి తాలింపు వేసుకుందాం అండి. టేస్ట్ కోసం కొద్ది ఇంగువ, టేస్ట్ కోసం కొత్తిమీర అండి. దీన్ని కార పచ్చడి కానీ పండు మిరపకాయల పచ్చడి అంటారండి. ఇది వేడివేడి అన్నంలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇది మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.